పాత రోజులు గుర్తుకొచ్చాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి గద్దరన్నను రమేష్ అన్నను అలాగే మా బస్తీలో చాలా దగ్గరగా ఉండి మా బస్తీకి ఎంతో సేవ చేసినటువంటి గిరన్న చూస్తూ రమేష్ అన్న ఒక మాట చెప్పేవాడు, అన్న మంది ఎవరు లేరు కదా, నాకు మాస్టర్ అన్న అంటే చాలా ప్రేమ, అంటే ఆయన పాటలు ఇట్లా ముసలోని కూడా ఉరికిస్తాయి. నేను టీవీలలో చూసేవాడిని అప్పట్లో. ఈ నాలుగైదు రోజుల్లో గద్దరన్న పుణ్యమని, రమేష్ అన్న పుణ్యమని, మన అశోక్ అన్న పుణ్యమని నేను వేదికల పైన ఎక్కి అతి దగ్గరగా ఉండి చూస్తున్నా. నేను నేను ఎందుకంటున్నా అంటే అన్న మందే లేరు కదా, మనం ఎందుకు వాడాలి అని అంటే, తమ్ముడు మా జన్నాటి మండలి సిద్ధాంతం అది కాదు. సంజీవ్ అన్న, దివాకర్ అన్న, గద్దర్ అన్న, డప్పు రమేష్ అన్న, నలుగురున్నా సరే, ఇద్దరున్నా సరే, ఉత్తగా కుర్చీలున్నా సరే మన పాట ఆ మనసులు కూస్తున్నటువంటి ఆ చెమటకు అతకపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్క మనిషి చైతన్యమైనా సరే లక్షలాది మందిని కదిలిస్తారు అని నాకు రమేష్ అన్న చెప్పేవాడు. పాత రోజులు నాకు గుర్తుకొచ్చినాయి. నేను పాలమూరి బిడ్డనన్న, మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు నాగర్కర్నూలు జిల్లా అయింది. దాదాపు దాదాపు Yadamma Nagar green fields colony Subhash Nagar పక్కన ఉంటుంది. గద్దరన్నకు అతి దగ్గరగా ఉన్నటువంటి పాలమూరు బస్తీ అది. ఇప్పుడు వాళ్ళ బాబు చంద్రకిరణ్ చనిపోయిన తర్వాత చంద్రకిరణ్ కాలనీ అని చెప్పేసి పెట్టేసిండు. ఇప్పుడు మేము దాన్ని గద్దరన్న బస్తీ అని పిలుచుకుంటున్నాం అన్నపోయిన తర్వాత. ఎందుకు చెప్తున్నానంటే గద్దరన్న దాదాపు నాలుగు వందల ఇండ్లకు పట్టాలు అక్కడ గవర్నమెంట్ దగ్గర తిరిగి కొట్లాడి ఇప్పించాడు. దానికి సిఎల్ అన్న గారు కూడా, అలాగే పరమేశ్ అన్న చనిపోయాడు లాయరు, వీళ్ళంతా కూడా మాకు అక్కడ పాలమూరులకు చాలా సపోర్ట్ చేశారు. తర్వాత చర్చలప్పుడు రమేష్ అన్న వచ్చినప్పుడు గద్దరన్న రమేష్ అన్నను పరిచయం చేసిండు. అరే చాలా మంచోడురా డప్పు రమేష్, మంచి పేరున్నోడు, మంచి గాయకుడు, దరువు ఎలా కొడతాడంటే నెమిలి నాట్యం ఆడాలి, ఆయన దగ్గర ఉండరా, ఆయన దగ్గర తిరుగురా అని చెప్పి రమేష్ అన్నను పరిచయం చేసిండు.
అట్లా వాళ్ళిద్దరితోటి నేను అటు ఇటు తిరుగుతూ పనిచేసినటువంటి, ఎందుకంటే నాకు ఎక్కడ మాట్లా మాట్లాడాలన్నా కూడా నాకు ఏందో కానీ వేదికలు ఒక మనిషికి కనీసము మాట్లాడే స్వేచ్ఛ ఎక్కడ కూడా దొరకట్లేదు. నేను బాగా చూస్తున్నా, speech ఇచ్చే వాళ్ళకైనా సరే పాడే వాళ్ళకైనా సరే. నాకు ఒకటే కోరిక, ఇది గద్దరన్న కళాకారులకు ఎంతో ముఖ్యమైనటువంటి మనిషి. అలాగే కాదు, కళాకారుల కాడికి, కేవలం కళాకారుల కాడికే వాళ్ళు మొత్తం వాళ్లకు కసి పోయేటట్టుగా ఆ పాటలు కళాకారులకే పెట్టుకొని పాడితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇరవై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా, రమేష్ అన్న దగ్గర పదేళ్ళు ఉన్నా, గద్దరన్న దగ్గర పదేళ్ళు ఉన్నా. నేను ఏడికి పోయినా ఒక ముక్కవాడి అన్న టైం లేదే, అన్న టైం లేదే, మన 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 బతుకులన్నీ టయాల కిందకే ఇదైపోయింది. నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, అన్న నాకు చదువు రాదేమన్నా తప్పు మాట్లాడితే క్షమించాలి గిరన్న పెద్దలందరూ. పాలమూరి బస్తీకి ఎంత దగ్గరగా ఉన్నాడంటే గద్దరన్న, నేషనల్ గద్దరన్న ఒక రిక్షా వాడు ఒక ఆటో వాడు నడిపించేవానితో స్నేహం చేసి ఫోన్ చేసి పిలుచుకుంటాడు. ఎవడన్నా పిలుచుకుంటాడండి ఇప్పుడు? ఎవడన్నా పిలుచుకుంటాడా? ఒక పాట పాడితే పెద్ద కొమ్ములు వచ్చేస్తాయి. నేను వ్యక్తిని చూస్తలేను, ఒక శక్తిని చూస్తున్నా ఆయన లోపల. మాలా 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 అంటారండి. ఆయన మాలాని ఎప్పుడు చెప్పుకున్నాడు? ఏడ జెండా పట్టుకుని నేను మాలోనని ఒక్కతోనో చూపించండి మీరు. ఆయన పక్కన ఉన్నటువంటి శక్తులు ఆయన జడదిగినాయి. ఇది సత్యం చెప్తున్నా నేను. ఆయన విప్లవకారుడు అండి బాబు, విప్లవకారుడు ఆయన. విప్లవకారుని పట్టుకొని కొన్ని శక్తులు ఎడిదిగి ఆయన నీ వైపు తిప్పారు సహకరించక. అన్న అన్నాడు ఇప్పుడు మనమే ఎవరో అన్న దర్వెళ్ళనో ఎవరో అన్నారు, మనమే మనం చెడగొట్టుకుంటున్నాము. అరే ఆయన గొప్ప శక్తి అండి బాబు, వ్యవస్థ ఆయన. ఈ ప్రకృతిలో కలిసిపోయినటువంటి ఒక పాట, గొప్ప పాటగాడు ఆయన. ప్రజల జీవనాడిని కనిపెట్టి గుంజి పాట పాడి ప్రజలకు వివరించినోడు. అలాంటి వాడైనా ఏమో ఆయనను పట్టుకొని రాజకీయం చేస్తారు. ఎందుకంటే గద్దరన్న గిఫ్ట్లు గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారా ఈ దేశంలో? గద్దరన్నకు గిఫ్ట్లు అడుగుతాడు ఆయన. గిఫ్ట్లు తెచ్చుకోవాలంటే ఎప్పుడు తెచ్చుకున్నావు ఆయన, ఇప్పుడు కాదు. ఆయన చేసిన త్యాగము, ఆయన చేసిన గొప్ప ఏందండి గద్దరన్నను ఊటిగా మనిషి లేక చూస్తున్నారు మీరు. ఆయన వ్యవస్థ అని చెప్తున్నా కదా.
అంత రిక్షావాడిని నేను నా దగ్గరకు వచ్చి పిలుచుకొని నాతో ముచ్చట్లాడేవాడు, నా ఆటోలో తిరిగేవాడు. ఆ యేసు ప్రభు ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏం పేరు, ఆయన మీటింగ్కి ఒకసారి పోయినాం. నేను కాకి చొక్క మీద వచ్చిన ఆటో డ్రైవర్ను, అన్న కోట్ వేసుకొని వచ్చిండు. అరే బిడ్డ నువ్వు ఆ అంగిడి చేయి అన్నాడు. ఆల్రెడీ అన్న బ్యాగులో ఒక అంగి పెట్టుకొని వచ్చిండు. నేను ఈ అంగిడి చేసినాక ఆ అంగి అన్న తొడిగే అంగిని ఇచ్చి నాకు ఇచ్చి తొడుక్కొని ఆయన జతకు తోలుకుపోయిండు. విప్లవకారుని ఆయన విప్లవ సిద్ధాంతాన్ని, ఈ మనుషుల సిద్ధాంతాన్ని మాట్లాడినోని గిప్లు అంటారు, కులం అంటారు, ఏదో అంటారు. అసలు ఎందుకంటే ఇవన్నీ గజ్జి పెట్టుకున్నాడు. ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు, కానీ మనిషిని ఆయన ఒక మనిషి, కులం కాదు. ఆయన ఒక మనిషిని మానవత్వం చూపి ఎలా ప్రేమించాలి, ఎలా చెప్పాలి, దోపిడేంది, దౌర్జన్యం ఏంది, కులమేంది, మతమేంది అని చెప్పినవాడు గద్దరన్న. అనేక మంది ఆయనతో పాటు ఉన్నారు, ఆల్బీ అమరులు అయిపోయారు మహానుభావులలో. ఇంటికి పిల్లలకు చాలా అలాంటి వాడిని పట్టుకొని ఏమో మాట్లాడుతుంటే నాకు సిగ్గు అనిపిస్తుంటుంది. ఎంత గొప్ప వాళ్ళండి అన్నం చూడు, వాళ్ళకి ఇప్పటికీ గుండె ప్రాబ్లం ఉండి కూడా ప్రజల కోసం ఎవరు చేస్తారండి? ఎవరినైనా చేయమనండి. ఒక పదవులు ఇస్తే దెంగేస్తారు. ఇప్పుడు ఒక సర్పంచ్ పదవి ఇస్తే అయిపోయా. ప్రజలే కావాలి, ఇది ప్రజల సిద్ధాంతం, ప్రజల కోసమే బతుకుతాము. అగో అన్న కట్టె పట్టుకొని ముప్పై ఏళ్ళ నుంచి ఆ ఎన్వై అశోక్ అన్న ఆ జెండా పట్టుకొని ఆ బాటలో నడిచి ఎంతోమందిని ఆర్థికంగా ఆయన ఈరోజు పైకి తెచ్చాడు. ఎన్వై అశోక్ అన్న కనిపించాడు. అంత గొప్ప వ్యక్తి ఆయన, చాలా ఓపికమంతుడు. ఒక్కరిని కూడా ఇంతవరకు అరే తూరి అన్నోడు కాదు. రమేష్ అన్న కూడా అంతే, ప్రేమగా పిలిచేవాడు. అసలు నేను షాక్ అయిపోయేవాడిని, ఇంత పెద్దవాళ్ళు మురికి పట్టులతో ఉన్న వాళ్ళను పట్టుకొని ప్రేమించి పేర్లు పెట్టి పిలిచి అమ్మా నాన్న అని పిలిచేవారు. ఎక్కడిదండి ఈ సిద్ధాంతం? ఇక్కడ ఉందండి సిద్ధాంతం? ఎవరిది అది? ఎవరిది అది? ఇప్పుడు అన్ని తెచ్చి గజ్జి తెచ్చి తగిలిచ్చి మంచి మంచి వాళ్ళను చెడ్డ పేర్లతో మనం పిలుస్తున్నామంటే అసలు ఎంత దుర్మార్గం. ఆయన గురించి గుండెలో పెట్టుకొని తలుసుకోవాలి, కానీ ఆయనను అనవసరంగా తీసుకొచ్చి, అవునండి సందర్భాలు వస్తాయి ప్రజల కోసం, ఇటు పోతే మంచి జరుగుద్దేమో, ఇటు పోతే మంచి జరుగుద్దేమో అని ఎత్తుగడలు మస్తుగా చేస్తాం. అంతవల్ల ఇక మనిషి అటు పోయినట్టేనా? చిన్న చిన్న దాంట్లకు తప్పులు పడతారు. అది కాదు వాళ్ళది, వాళ్ళది మానవ సిద్ధాంతం.
నేను ఇంకా చాలా చెప్పేది ఉంది, కానీ నేను మరి టైం లేదు కాబట్టి అన్న మాల మాదిగ రెండు కలిపి పాట రాసినటువంటి పాట దళిత పుల్ల పాట. మరి అక్కడ కులాన్ని ఏం చూపలే ఆయన. జర ఈ పాట ముగించుకొని పోదాం దా. గట్ల పోతున్నామే, నీకు దండం పెడితే nallamala పోయింది ఇప్పుడు. నూట సారీ డెబ్బై ఏడోగా గద్దరన్న జయంతికి వచ్చినటువంటి ఈడ ఉన్న ముగ్గురు నలుగురికైనా శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. మీకు విప్లవాభి వందనాలు, సామాజిక ఉద్యమాభి వందనాలు. అందుకే నీళ్ళు జెండా లాలు జెండా రెండు కలిపి కొట్టమన్నారుగా మన నాయకులు. ఇప్పుడు చెప్పారు కదా, అప్పుడు కూడా చెప్పిండ్రు. అందుకని ఆ పాట తెలుసు అందరికీ, కారం చెడులో ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు. ఆ పాట నాకు చాలా ఇష్టం, గద్దరన్న రాసిన పాట. నేను ఏడ చూసినా గదే పాట పాడతా. పాడిండు, దుమ్ము లేచిపోయింది అది. దళిత పులులన్నా కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. అరే కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన
దళిత పులులమ్మ.
బల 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 కారం చెడుల కథలకు పల్లె పల్లె పేరురా మాదిగ పల్లె,
పల్లె పేరురా మాదిగ పల్లె, పల్లె పేరురా
బల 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 మాలా సాయబు పోయే వడ్డెరకు మాదిగ మాదిగ పల్లె తల్లి లాంటిది,
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
శరణు కోరిన శత్రువునైనా ప్రేమత చూసే పేదల పల్లె,
ప్రేమత చూసే పేదల పల్లె, పేదత చూసే పేదల పల్లె.
మాదిగ పల్లె పేరు వింటరా దోపిడి దొరలకి దగుడు పుట్టురా,
దోపిడి దొరలకి దడలు పుట్టురా, దోపిడి దొరలకి దడలు పుట్టురా.
పరిసెలెత్తి మరి బంధమాడుతే ఏమైతుంది?
ఊరి దొరకే ఉచ్చబడుతుంది.
దళిత పులులన్నాం కారం చెడు భూసాముల మీద
కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
అరే తరాల నుంచి యుగాల వరకు భూమిని నమ్మి బతికినోళ్ళురా,
భూమిని నమ్మి బతికినోళ్ళురా, భూమిని నమ్మి బతికినోళ్ళురా.
చెమట ఇంక నీ సేను లేదురా, నెత్తురంటని ఇత్తు లేదురా,
నెత్తురింకని ఇత్తు లేదురా, నెత్తురంటని ఇత్తు లేదురా.
పత్తి సేనుకు ప్రాణం వాళ్ళే, మొలిసే మొక్కకు ఎరువులు వాళ్ళే,
మొలిసే మొక్కకు ఎరువులు వాళ్ళే, మొలిసే మొక్కకు ఎరువులు వాళ్ళే.
కామందులకు కడుపుల మొలిసిన కత్తులు వాళ్ళే. దళిత పులులమ్మ. బల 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 బల
సాముల మీద తలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
ఎరుపు రంగులో పా అరే మాదిగ పల్లెకు గుండెకాయరా పేదల బిడ్డ దుడ్డు వందనం.
ఆహా పేదల బిడ్డ దుడ్డు వందనం, పేదల బిడ్డ దుడ్డు వందనం.
అరే కాసబోసుకొని కోసి కట్టుతే కత్తులు వనికి నేల రాళ్ళురా.
నా కత్తులు వనికి నేల రాలురా, కత్తులు వనికి నేల రాలురా.
అరే చెంగున జుంకి సాము చేస్తే అగ భూతల్లే హా దద్దరిల్లురా.
భూతల్లే మరి దద్దరిల్లురా, భూతల్లే మరి దద్దరిల్లురా.
ఎదురు బద్దనే చేతికందుతే ఎయ్యి మందినే ఎదుర్కొంటాడు.
వెయ్యి మందినే ఎదుర్కొంటాడు, వెయ్యి మందినే ఎదుర్కొంటాడు.
ధర్మయుద్ధము తప్ప ఎప్పుడు దుంకులాడలే దుడ్డు వట్టలే.
దుడ్డు బట్టలే దుంకులాడలే, దుంకులాడలే దుడ్డు బట్టలే.
దుడ్డు వందనం పేరు వింటరా దోపిడి దొరలకి దగుడు పోటురా.
దోపిడి దొరలక దడలు పుట్టురా, దోపిడి దొరలక దడలు పుట్టురా.
మోసకారులు బరిసెలు దింపుతే నెత్తులు వరదల కరవై పారెను దళిత పులులమ్మ.
దళిత యహం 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 దళిత పురులమ్మ మౌనులమ్మ.
కారం అరే ఎరుపు రంగులో మెరుపు రంగురా పల్లె వీరుడు దుడ్డు రమేషు.
పల్లె వీరుడు దుడ్డు రమేషు, పల్లె వీరుడు దుడ్డు రమేషు.
అరే మాదిగ పల్లెకు మంట తగిలనని పొలాల నుంచి పల్లెకు వచ్చే.
పొలాల నుండి పల్లెకు వచ్చే, పొలాల నుండి పల్లెకు వచ్చే.
అరే ఆయుధమిచ్చి రండిర కొడుక అంచు చూపుతా ఆట ఆడిస్తా.
అంతు చూపుతా ఆట ఆడిస్తానే, అంతు చూపుతా ఆట ఆడిస్తానే.
పిరికి పందలు నరుకుతూ వస్తే ఏం చేసిండే?
బల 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 హప్ ఎగిరి గొద్దరగాని గుండెల తన్నిన దళిత పులులమ్మ.
గుండెల తన్నిన.
కారం చెడుపు సాములమి దళిత పోరు చేసిన దళిత పులులమ్మ.
అరే కాలువ కింద వేల ఎకరములు కమ్మ దొరతనము కాళ్ళ కిందరా.
కమ్మ దొరతనము కాళ్ళ కిందరా, కమ్మ దొరతనము కాళ్ళ కిందరా.
అరే కమ్మ దొరతనము కాదని అంటే కాలువలోనే శవం తేలురా.
రురా కాలువలోనే శవం తేలురా, కాలువలోనే శవం తేలురా.
మంత్రులు గింత్రులు సీలింగ్ వచ్చిన సెంటు భూమి సై జారలేదురా.
చెంటు భూమి చేదారలేదురా, చేదూరి చేదారలేదురా.
అరే వడ్డీకి వడ్డీ సినిమా రంగం వరాల వర్షం నరాలకెక్కే.
అలాగే వరాల వర్షం నరాలకెక్కే, వరాల వర్షం నరాలకెక్కే.
అట్టి దొరలకు పక్కల పల్లెం మాదిగ పల్లె దళిత పులులురా దళిత పులులమ్మ.
ఏయ్ మాదిగ పల్లె దళిత పులులురా. కారం చెడుపు సాములతో కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కోడెలాంటి మరి కుర్రవాళ్ళు రా సాము నేర్చినారు చదువు నేర్చినారు.
నేర్చినారు సాము నేర్చినారు చదువు నేర్చినారు, సాము నేర్చినారు చదువు నేర్చినారు.
ఒరే తొరే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు.
యహే మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
ఉన్న బట్టలే తెల్లగు దుక్కుని మల్లె పువ్వులా పల్లెలుంటారు.
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
ఏ అరే ఆస్తులు పాస్తులు మీకున్నా మాకు ఆత్మ గౌరవం ఉంది అంటారు.
ఆత్మగౌరవం ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు.
అరే కుర్చీల కూర్చొని కాపీ తాగుతే ఉన్న వాళ్ళకే కడుపు మంటరా.
ఉన్న దొరలకే కడుపు మంటరా, ఉన్న వాళ్ళకే కడుపు మంటరా.
ఎవడయ్య సొమ్ము మేము తింటలేమురా.
మా సొత్తు మా ఇష్టమంటారు దళిత పులులమ్మ.
మా గద్దరన్న చెప్పిండు, కారం చెడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
పులులమ్మ.
అరే ఈ రవణితలకు ఈ రవణితలు పల్లెల పుట్టిన దళిత తల్లులు.
తల్లిల పుట్టిన దళిత పల్లులు, తల్లిల పుట్టిన దళిత తల్లులు.
అరే పండ్లు పొలాలతో ఒంటోడొస్తే ఉలవేసిండ్రు నిలదీసిండ్రు.
ఏ ఒల వేసిండ్రు నిలదీసిండ్రు, ఒల వేసిండ్రు నిలదీసిండ్రు.
అరే నీ వాళ్ళు నీ దగ్గరి వాళ్ళు పండ్లు పొలాలు తినేటి దొరలు.
ఏ పళ్ళు పరాటి తినేటి వాళ్ళు, పండ్లు పలాలు తినేటి వాళ్ళు.
అరే గంజిలో ఉప్పు పిరికెడు రక్తం అమ్ముకునే మాకెందుకు పండ్లు.
అమ్ముకునే మాకెందుకు పండు, అమ్ముకు ముందే మా ఎందుకు పండు.
ఎన్టీ రామారావు బతాయి పండ్లను.
ఎగరవేసిన వీర వనితలు దళిత పులులమ్మ. కారం చెడుపు సాముల కలవడి పోరు చేసిన దళిత పులుల.
అరే మన్ను అరే మట్టిల మన్నై మన్నుల మట్టై పండించిన ప్రతి ఒడ్ల గింజను
పండించిన ప్రతి ఒడ్ల గింజను, పండించిన ప్రతి ఒడ్ల గింజను.
బలిసిన దొరల గర్సెలు నింపి పస్తుల బండిన కష్ట జీవులు దళిత పులులమ్మ.
ఆ కష్ట జీవులు దళిత కారం చెడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
అరే ఆ దళిత పులులమ్మ. అరే కారం చెడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
పవతకూడదు.
అరే అదిగో చూడు ఆదిలాబాదు కరీంనగర్లో కష్టజీవులు.
కరీంనగరిలో కష్టజీవులు, కరీంనగరిలో కష్టజీవులు.
అరే భూమి కోసము భుక్తి కోసము ఆత్మగౌరవ పోరు కోసము
ఆత్మగౌరవ పోరు కోసము, ఆత్మగౌరవ పోరు కోసము.
ఆత్మగౌరవ పోరు కోసము బాకులెత్తినారు బరిసెలెత్తినారు.
ఏ బాకులెత్తినారు పరిశలెత్తినారు, బాకులెత్తినారు పరిశలెత్తినారు,
అరే భూమి కోసము భుక్తి కోసము బాతులెత్తినారు బరిసెలెత్తినారు.
తినరు బాకులెత్తినారు పరిశలెత్తినారు, బాకులెత్తినారు పరిశలెత్తినారు.
దళిత జీవుల విముక్తి పోరు. ఏం చెప్పిండే?
దళిత జీవుల విముక్తి పోరు చేదస్తలేదు
ఏం చెప్పిండు చెప్పు? భూమి పోరు.
ముడిపడి ఉంది. దళిత పులుల విముక్తి పోరు భూమి పోరుతో ముడిపడి ఉంది.
పులులమ్మ.
దళిత పులులమ్మ. కారం చెడి భూసాములతోని కలబడి నిలబడి పోరు చేసిన దళిత బల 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 దళిత బల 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 హోం పోరు చేసిన దళిత పులులమ్మ.
కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. దళిత చివరిగా అన్న.